అమ్మాయిలు, మీరు ఎక్కడైనా షాప్లో మొబైల్ రీఛార్జ్ చేయించుకుంటున్నారా? అయితే జాగ్రత్త. మీరు రీఛార్జ్ చేయించుకుని వెళ్ళాక మీ ఫోన్ నెంబర్లు ఎక్కడెక్కడికి వెళ్తున్నాయో తెలుసా? ఎక్కడ పడితే అక్కడ బ్యాలెన్స్ రీఛార్జ్ చేయించుకుంటే ప్రమాదం పొంచి ఉందని మీరు ఎప్పుడైనా ఊహించారా? రోజు వెంటపడే పోకిరీలకు ఈ రీఛార్జ్ పాయింట్లే కేర్ ఆఫ్గా మారుతున్నాయని ఎప్పుడైనా ఊహించారా? ఆ కథ ఏంటో చూడండి.
ఫోన్లో బ్యాలెన్స్ అయిపోగానే రోడ్డుపైన ఏ షాపులో వీలైతే అక్కడ రీఛార్జ్ చేసుకోవటం చాలా మందికి అలవాటు. ఈ అలవాటే ఇప్పుడు అమ్మాయిలకు సమస్యల్ని సృష్టిస్తోంది. అమ్మాయిలు ఇలా రీఛార్జ్ చేసుకుని వెళ్ళగానే వారి ఫోన్ నెంబర్లు ఈవ్ టీజర్ల చేతిలోకి వెళ్తున్నాయి. అప్పటి నుంచి ఆ అమ్మాయిలకు పోకిరీల నుంచి వరుసగా వేధింపులు ఎదురవుతున్నాయి. ఇలాంటి ఫిర్యాదులు హైదరాబాద్లోని she teams కు ఎక్కువగా వస్తున్నాయి. నారాయణగూడలో లా చదువుతున్న అమ్మాయికి ఓ వ్యక్తి నుంచి ఫోన్ కాల్ వచ్చింది. పరిచయం ఉన్న వ్యక్తిలా మాట్లాడాడు. మీరెవరో తెలియదన్నా కాల్ కంటిన్యూ చేశాడు. చివరికి ఆ అమ్మాయి కాల్ కట్ చేసింది. ఆ వేధింపులు అక్కడితో ఆగలేదు. రోజు ఆమెకు కాల్స్ వస్తూనే ఉన్నాయి. ఫ్రెండ్షిప్ చేయాలని, ప్రేమిస్తున్నానని, పెళ్లి చేసుకుందామని సదరు పోకిరి వేధించేవాడు. ఏడాది కాలంగా పోకిరి వేధింపులు ఎదుర్కొంటున్న యువతి she team పోలీసులకు ఫిర్యాదు చేసింది. రంగంలోకి దిగిన పోలీసులు యువతికి వచ్చిన కాల్స్ పై దృష్టి పెట్టారు. ఆ ఫోన్ నెంబర్ ఎవరిది అని ఆరా తీశారు. ఆ యువతి చదివే కాలేజీ పక్కనే ఉన్న పాన్ షాప్ యజమాని శేఖర్ ధన్ తేలింది. ఆ యువతి నెంబర్ ఎలా వచ్చింది అని పోలీసులు విచారణ జరిపారు. రీఛార్జ్ చేసుకునేందుకు సదరు యువతి ఓసారి అతని షాపుకు వెళ్ళింది. అప్పుడు నెంబర్ నోట్ చేసుకుని ప్రేమ పేరుతో వేధించడం మొదలుపెట్టాడు. పాన్ షాపు యజమాని శేఖర్ని అదుపులోకి తీసుకుని విచారించడంతో షాక్ ఇచ్చే విషయాలు ఎన్నో తెలిసాయి. ఆ పోకిరి దగ్గర సుమారు 100 మంది అమ్మాయిల ఫోన్ నెంబర్లు ఉన్నాయని తెలుసుకుని షాక్ అయ్యారు పోలీసులు. అందరూ ఈ షాపులో రీఛార్జ్ చేయించుకోవటానికి వచ్చిన వాళ్లే. శేఖర్ ని అరెస్ట్ చేసి రిమాండ్కి తరలించారు పోలీసులు. ఇలా ఎంతమందిని శేఖర్ వేధించాడని విచారణ జరుపుతున్నారు.
ఇంకా పెరుగుతూ వస్తుంది ఇతని యొక్క హెరాస్మెంట్. ఫ్రెండ్స్ వారించిన ఎవరేం చెప్పినా కానీ వినట్లేదు. వీళ్ళకి ఫీల్డ్ దీనిలో భాగంగా నిన్న కొన్ని కోర్ట్స్కి వెళ్ళినప్పుడు ఫ్రెండ్స్ అందరినీ మధ్యలో నుంచి దూసుకొని వెళ్ళిపోయి ఆ మీద అటాక్ చేయడానికి, సీరియస్గా క్వశ్చన్ చేయడానికి ప్రారంభించాడు. ఎందుకు నువ్వు మాట్లాడవు నాతోటి ఇట్లా అని చెప్పినప్పుడు అమ్మాయి భయపడిపోయి మనకి దగ్గరికి వచ్చింది.
ఇదొక్క ఘటనే కాదు, ఇలా చాలా చోట్ల రీఛార్జ్ పాయింట్ల నుంచి ఫోన్ నెంబర్లు పోకిరీల చేతుల్లోకి వెళ్తున్నాయి. నిత్యం she team పోలీసులకు పదుల సంఖ్యలో ఇలాంటి కేసులే వస్తున్నాయి. రీఛార్జ్ సెంటర్లు, ట్రూ కాలర్ల యాప్ నుంచి అమ్మాయిల నెంబర్లు సేకరించి వేధింపులకు పాల్పడుతున్నారని విచారణలో తేలుతోంది. పదుల సంఖ్యలో ఫిర్యాదులు వస్తున్నా పరువు పోతుందనో, కుటుంబంలో ఇబ్బందులు వస్తాయనో భయపడి కంప్లైంట్ ఇవ్వని వారి సంఖ్య వందల్లో ఉంటుందని అనుమానిస్తున్నారు పోలీసులు. ఇలా అపరిచిత వ్యక్తుల నుంచి ఫోన్ కాల్స్ వచ్చినప్పుడు అమ్మాయిలు మనోధైర్యం కోల్పోకుండా తల్లిదండ్రులకో తమకో చెప్పుకోవాలంటున్నారు పోలీసులు. లేకపోతే పోకిరీలు మరింత రెచ్చిపోయే ప్రమాదం ఉందని హెచ్చరిస్తున్నారు.
సో ఇతన్ని అరెస్ట్ చేసి మనము చిక్కడపల్లి పోలీసులకి హ్యాండ్ ఓవర్ చేశాము. వాళ్ళు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి 506, 509లో ఇతన్ని అరెస్ట్ చేసి జ్యుడిషియల్ రిమాండ్కి పంపించడం జరుగుతుంది. ఈ రకంగా ఈ అమ్మాయి బయటకు వచ్చి మన కంప్లైంట్ ఇవ్వడం ద్వారా ఇతన్ని పట్టుకొని మనం కేసు బుక్ చేయగలిగాము. అమ్మాయిలు మౌనంగా వాళ్ళకి జరుగుతున్నటువంటి హెరాస్మెంట్ని భరించకుండా షీ టీమ్స్ని అప్రోచ్ అయ్యి వాళ్ళు మనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చినప్పుడు ఇమీడియట్ యాక్షన్ తీసుకొని వాళ్ళకి ప్రాబ్లమ్ సాల్వ్ చేయడానికి అవకాశం ఉంటుంది.
అమ్మాయిలు చూశారుగా, ఇకపై బ్యాలెన్స్ రీఛార్జ్ చేయించుకునే ముందు ఒక్కసారి ఆలోచించండి. ఎక్కడ పడితే అక్కడ ఎవరికి పడితే వాళ్లకు నెంబర్లు ఇచ్చి రీఛార్జ్ చేయమంటే ఇలాంటి ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అందుకే బాగా తెలుసున్న వ్యక్తుల దగ్గర ఆన్లైన్లోనూ రీఛార్జ్ చేయించుకోవటం ఉత్తమం.